Welcome back to my channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే చిక్పేట్కి వచ్చామండి మేము. ఎందుకంటే మేము అనేది పీజీలోకి ఫ్యాన్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ అన్ని ఎలక్ట్రానిక్ షా షాప్లు ఎక్కువ ఉంటాయి. లైట్లు చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో. అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం అనేది నేను చిక్పేట్కి అనేది వెళ్ళాను. వడ్డానాలు అన్నీ కూడా అమ్మేస్తున్నారు అక్కడ. మీరు అనేది బెంగళూరులో ఉన్నారంటే చిక్పేట్కి అనేది మిస్ అవ్వద్దు. ఒకసారి అనేది వెళ్ళి చెక్అవుట్ చేయండి. ప్రతి ఒక్కటి బాగున్నాయి. మేము అనేది కావాల్సింది తీసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకేం షాపుల్లో కూడా వెళ్ళలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది, వర్క్ ఉంది మళ్ళీ. చూడండి సెట్లు అనేది ఎలా ఉన్నాయో, అన్నీ ఆఫర్స్లో పెట్టారు. చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు అనేది అన్నీ బాగా నచ్చేసాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చూడండి మీకు ఎలా అనిపిస్తాయో. పురాణ కాలంలో టంకు పెట్టెలు అనేది ఉంటాయి కదండి, అవి కూడా అమ్మేస్తున్నారండి. లేని వస్తువు అనేది లేదండి, ప్రతి ఒక్కటి అనేది ఇక్కడ దొరుకుతుంది. బెంగళూరుకి వచ్చారంటే షాపింగ్ చేసి వెళ్ళాలి. చూడండి, బెంగళూరులో ఉన్నారంటే ఇక్కడికి అనేది మిస్ అవ్వకుండా రండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో చెప్పట్లేదు, మీరు కామెంట్ చేయండి. అంటే మార్చుకోవాలా లేదంటే ఇలాగే కంటిన్యూ చేయాలా అనేది ఎవరైనా చెప్తేనే కదా మాకు నాకు తెలిసేది. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.